అందరికీ నమస్కారం. శ్రీ అపరాజిత వంటిల్లు స్వాగతం. నేను మీ భవాని. ఈరోజు వీడియో ఊరమిరపకాయలు చేస్తున్నా. అలా అని ఎక్కువ మజ్జిగలో వేసే ఊరమిరపకాయలు కాదు, ఒక ఆరు స్పూన్లు పెరుగుతో చక్కగా రెండు మూడు రోజుల్లో ఎండిపోతాయి ఊరమిరపకాయలు. ఇలా ఈ పద్ధతిలో మీరు కూడా చేసి చూడండి, సంవత్సరం అంతా నిల్వ ఉంటాయి. ఒక మాట, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిందా వీడియో కామెంట్ చెప్పండి. రండి ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. ఇవి మన పెరట్లో ఏను పచ్చిమిరపకాయలు కోస్తున్నాను. ఆ కాయలు కోసుకుని వాటిలో నుంచి పండుగాయలు కొంచెం దొరకాయ ఉన్నాయి, అవి తీసేసాను. అవి తీసేస్తే కాయలు పచ్చిమిరపకాయలు చూస్తే తొమ్మిది వందల గ్రాములు అయినాయి. ఇప్పుడు వాటిని కడిగి తుడిసి ఆరబెట్టాను. ఇప్పుడు ఆ ఊరమిరపకాయల్లోకి చేయటానికి ఏమేమి పదార్థాలు కావాలో చూద్దాం. జీలకర్ర రెండు స్పూన్లు, వాము ఒక స్పూను, ఉప్పు నాలుగు స్పూన్లు. ఆ స్పూన్తో నాలుగు స్పూన్లు ఉప్పు తీసుకున్న, పెరుగు ఆరు స్పూన్లు, ఒక నిమ్మకాయ రసము, ఒక కాయదంతా తీసాను అన్నమాట. ఇవన్నీ పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు పచ్చిమిరపకాయల్ని నేను నిలువుగా చీల్చి రెండు ముక్కలుగా చేస్తున్నా. మీకు కావాలంటే నిలువుగా చీల్చేసి కాయ పండే కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా బాగుంటాయి, అందుకని నేను ఇలా చేస్తున్నా. అదొకటి తొడిమెట్టు పెడుతున్నా, మీకు తొడి మొద్దు అనుకుంటే తీసేసేయండి. మిరపకాయలన్నీ ఇలా కోసుకోవాలి. ఇక ఇలా ఒకసారి పట్టి చూడండి, మిరపకాయలు చాలా రుచిగా ఉంటాయి, బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు మిరపకాయలన్నీ అలా కోసాను, నిలువుగా కోసి రెండు ముక్కలుగా చేశాను. చెప్పా కదా తొడాలు అటు పెట్టానని, మీకు కావాలిస్తే అటు పెట్టుకోండి, లేకపోతే తీసేయండి. ఇప్పుడు జీలకర్ర వాము మిక్సీ పట్టుకుందాము. ఈ కాయలు పక్కన పెట్టేసి ఇప్పుడు జారు తీసుకుందాము. జారు తీసుకుని జీలకర్ర వాము ఆ జారులో వేసి మెత్తగా మిక్సీ పట్టండి. మరీ పులుగు పులుగ్గా ఉన్న సగమే నలిగిన ఆ మిరపకాయల నుంచి రాలిపోతుంది అన్నమాట జీలకర్ర అది, అందుకని మెత్తగా వేసుకోండి మిక్సీ. ఇప్పుడు ఉప్పు వేసాను, ఉప్పేసి మళ్ళీ పట్టండి. ఉప్పును జీలకర్ర అవి కలిపి పెడితే ఏమవుతుందంటే మెత్తగా నలగదు, అందుకని ముందు జీలకర్ర వాము వేసుకోండి, తర్వాత ఉప్పు వేసి పట్టుకోండి మిక్సీ. ఇప్పుడు పెరుగు నిమ్మరసం రెండు వేసేసి కలిపి అలా మిక్సీ పట్టుకోండి. ఇలా ఇవన్నీ కలిపిన పేస్టు భలే వాసన, మంచి వాసన వస్తుంది. ఇప్పుడు అదంతా మిరపకాయల్లోకి వేసేసి బాగా కలపండి, కలిపి మూత పెట్టేయండి. ఇక్కడ ఒక మాట చెప్పాలి మీకు, అలా మూత పెట్టినాక ఒక రెండు గంటల తర్వాత కొంచెం నీరు ఉరుకుతుందన్నమాట. ఉప్పు అది వేసాం కదా, ఆ మిరపకాయల్లో నీరు అంతా వస్తుంది. దాన్ని రెండు గంటలకు ఒకసారి కొంచెం కలపండి, లేదా ఎగరేసి ఏదో ఒక రకంగా మిరపకాయలను అయితే కలపండి. కలిపేసి మళ్ళీ మూత పెట్టేయండి. ఒక రోజంతా అట్టు పెట్టాను అనమాట. ఈరోజు తొమ్మిదింటికి అలా ముక్కలు కోసి కలిపాను. మరుసటి రోజు ఇప్పుడు తీసాను అనమాట. మీరు ఆ ముందు రోజే ఒక నాలుగైదు సార్లు కలపండి, లేదా ఇలా ఇప్పుడు నేను చూపిస్తున్నా చూడండి, అలా ఎగరేయండి. రెండిట్లో ఏదో ఒకటి చేసి అయితే వాటిని కలుపుతూ ఉండండి. అదొకటి. రాత్రిపూటే ఇప్పుడు నేను తుంచుతున్నా చూడండి ముక్కని, అలా తుంచి ఉప్పు చూసుకోండి. ఉప్పు చూసి తగ్గితే గనక ఒక స్పూన్కి సాల్ట్ వేసి కలుపుకోండి. నేను వేసిన ఉప్పు కొంచెం తగ్గింది, కొద్దిగా వేసి సాల్ట్ కలిపాను అనమాట. చక్కగా ఇప్పుడు సరిపోయింది, చాలా బాగుంది. ఇప్పుడు చెప్పా కదా మరుసటి రోజు తీసాను. మళ్ళీ ఒకసారి కలిపి బాగా అలా వాటిని ఎండలో ఎండబెడుతున్నాను. అలా ఒక క్లాత్ వేసుకుని వాటిని కొంచెం ఒత్తుగా వేయండి, తర్వాత పలసగా వేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు దాంట్లో కొంచెం రసమంతా మిగిలింది మజ్జిగది చూడండి, అదంతా పారబోయటం ఎందుకని నేను వాటి మీదే జల్లాను అనమాట. అలా జల్లినాక రెండు గంటల సేపు మిరపకాయలను అంటుకోకండి. ఆ ఎండకి ఏమవుతుందంటే అదంతా మిరపకాయలకు పట్టి చాలా రుచిగా ఉంటుంది, బాగుంటాయి అన్నమాట. రెండు గంటల తర్వాత అప్పుడు పలసగా చేసి మిరపకాయలను ఎండపెట్టుకోండి. మంచి ఎండల టైం అయితే మూడు రోజుల్లో ఎండిపోతాయి కాయలు. చూడండి ఇప్పుడు అవి ఎంత బాగా చక్కగా ఎండిపోయినాయో, గలగలమంటా ఉన్నాయి అన్నమాట. ఇలా ఎండపెట్టుకుని డబ్బాలో పోసి పెట్టుకుంటే సంవత్సరం అంతా నిలువ ఉంటాయి. మన మజ్జిగకాయలు ఎలా ఉంటాయో ఇవి కూడా అంతే ఉంటాయి అన్నమాట. చాలా బాగున్నాయి. ఇలా చేసి చూడండి. అదిగా మిరపకాయ ఇత్తుల్ని పారేయకుండా గోంగూర పచ్చడి తొక్కుకునేటప్పుడు పచ్చట్లోనైనా వేసుకోండి, తాలింపులోనైనా వేసుకోండి, లేదా నల్లగారంలోనైనా వేసుకోవచ్చు. ఊరమిరపకాయల్ని చక్కగా మీరు కూడా ఈ పద్ధతిలో ఇలా పట్టి చూడండి, చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఆయిల్ వేయండి. వేసి ఆయిల్ కాగనివ్వండి, ముందే వేయకండి. ఆయిల్ చూడండి అలా ఒకటే చూడండి. అలా ఆయిల్ కాగినాక ఊరమిరపకాయలు వేసేసి ఒక్కసారి కలుపుకోండి, స్టవ్ కట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ నేనైతే కట్టేసేసాను. కట్టేసి ఆ వేడికి చక్కగా ఏగిపోతాయి అన్నమాట. చూడండి ఎంత బాగా ఏగుతున్నాయో. ఊరమిరపకాయలు తొందరగా ఏగుతాయి, సెగ ఎక్కువ పెడితే మాడిపోతాయి, బాగోవు అన్నమాట ఎక్కువ వేగితే. ఇప్పుడు ఇలా ఉన్నా ఇంకొంచెం కలర్ మారుతాయి అన్నమాట. అందుకని తొందరగా స్టవ్ కట్టేసి వేయించుకోండి. చూడండి ఎంత బాగా ఏగినాయో. వీటిని ఒక బాక్స్లో పోసి మూత పెట్టుకుంటే వారం రోజులు నిల్వ ఉంటాయి.
ప్రతిసారి వేయించుకోకుండా ఇలా వేయించి పెట్టుకుంటే కూడా బాగుంటాయి అన్నమాట. ఈ ఊరమిరపకాయలు నాకు ఎండటానికి నాలుగు ఐదు రోజులు పట్టింది టైము. ఎందుకంటే సంక్రాంతి టైంలో పట్టాను ఊరమిరపకాయల్ని. అప్పుడు ఉదయం పూట తొమ్మిది పదింటి దాకా మంచు పోలేదన్నమాట నాలుగు రోజులు, అందుకని లేట్ అయింది. వేసవకాలం అయితే రెండు రోజులు చాలన్నమాట, లేదా మూడు రోజు కల్లా ఎండిపోతాయి. నచ్చిందా వీడియో? కామెంట్ చేయండి, లైక్ చేయండి.